Welcome to SR Developers. అందరికీ నమస్కారం అండి. 4 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి 5 కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి 55 నుంచి 60 కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్ నుండి 15 నుంచి 20 కిలోమీటర్ల దూరంలో అయితే ప్రాపర్టీ ఉంటుందండి. డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కు ఉంటుంది ప్రాపర్టీ. 1600 ఫీట్ రోడ్ ఫేస్ అయితే ఉంటుందండి ఈ ప్రాపర్టీకి. మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ, ఒక బోర్ కూడా ఉంది ప్రాపర్టీలో. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి 60 లక్షలు అయితే చెప్తున్నారు. 60 ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉందండి. అండ్ ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా చాలా ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. 1 ఎకర్ నుండి కాదండి, హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే ఈ ఏరియాలో ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. సో మేము ఈ ఒక్క ఏరియాలో కాకుండా శ్రీశైలం హైవే అలాగే విజయవాడ హైవేలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. ఎందుకంటే శ్రీశైలం హైవే విజయవాడ హైవేతో పోల్చుకుంటే సాగర్ హైవేలో కొంచెం రేట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ ఏరియాలో వీడియోస్ అయితే పెడుతున్నాము. సో ఒకవేళ మీకు ప్రాపర్టీ కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి మేము దగ్గరుండి ప్రాపర్టీ మొత్తం చూపించి, ప్రాపర్టీ యొక్క నాలుగు హద్దులంతా చూపించి అండ్ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అండ్ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా 1954 నుంచి అన్ని పహానీలు and link documents, old new RORs and no PT ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు అండ్ ప్రాపర్టీ 99% కదండి, 100% లీగల్గా వెరిఫై అయ్యి ఓకే అనుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనండి. అండ్ మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది, ప్రాపర్టీ ఏరియా అర్థమవుతుంది, ప్రాపర్టీ లొకేషన్ ఎలా ఉందో అర్థమవుతుంది అండ్ ప్రాపర్టీ యొక్క చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా ఎలా ఉన్నాయో కూడా అర్థమవుతుంది. సో దయచేసి మీరు ప్రాపర్టీ ఒకసారి విజిట్ చేయండి. ఈ ప్రాపర్టీ విజిట్ చేసినప్పుడు ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇలాంటి ప్రాపర్టీస్ ఒక నాలుగైదు ప్రాపర్టీస్ అయితే చూపిస్తామండి. మీకు కంపేర్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. అలాగే మనకు ఈ ప్రాపర్టీ కాకుండా వేరే ప్రాపర్టీ నచ్చినా ఆ ప్రాపర్టీ కూడా డీల్ చేయవచ్చండి. Thank you, thank you so much. అలాగే ఈ ఏరియాలో మీకు కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. మేము దగ్గర ఉండి ప్రాపర్టీ చూపించి ప్రాపర్టీ అంతా బాగుంది అనుకుంటే మా దగ్గర ఓనర్స్కి పంపిస్తామండి.